చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఇడ్లీ దోశ తినబుద్ధి కావటం లేదు అన్నప్పుడు ఈ విధంగా టమాటాతో రెసిపీ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. Tomato తయారుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం టమాటాలని ఉడికించుకోవాలి. అలాగే వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఇక్కడ నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ రెసిపీని మైదా పిండి లేకుండా తయారు చేసుకుంటాము. గోధుమ పిండి టమాటా కాంబినేషన్తో తయారు చేసుకుంటామండి. ఇప్పుడు ఇలా తీసుకున్న పిండిలోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ముందుగా మనం ఉప్పు మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ మనకి టమాటాలు కూడా చక్కగా ఉడికాయండి. ఇప్పుడు ఈ టమాటాలని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు టమాటా పైన ఉన్న ఈ తోలు ఉంది కదండి, ఈ పీల్ అనేది తీసేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉడికించుకొని మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని గోధుమ పిండిలో వేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న కప్పుతో తీసుకున్నాను కాబట్టి నాకు ఈ రెండు టమాటాల పేస్ట్ అనేది సరిపోయింది గోధుమ పిండి కలుపుకోవటానికి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఇక్కడ నేను రెండు కోడిగుడ్లు పగలగొట్టుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకున్నానండి. మీరు ఇక్కడ పుదీనా ప్లేస్లో కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని కొంచెం పిండి తీసుకొని చపాతీలాగా తయారు చేసుకోవాలండి. పొడిపిండి గోధుమ పిండి వేసుకొని చపాతీలాగా తయారు చేసుకోండి.
ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీని వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చపాతీలాగా నొక్కేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీని మనం కోడిగుడ్డు మిశ్రమంలో రెండు వైపులా అద్దుకోవాలండి. ఈ కోడిగుడ్డు మిశ్రమం అనేది చపాతీ రెండు వైపులా ఈ విధంగా చక్కగా అద్దేసుకొని ఇప్పుడు ప్యాన్లో రెండు లేదా మూడు చెంచాల వరకు నూనె వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ గోధుమ పిండి టమాటా కాంబినేషన్తో ఈ పరాటా అనేది. ఉట్టిదే తినేయచ్చు, కూరతో కూడా పనిలేదు. టమాటా కెచప్ కానీ మయోనైజ్ వేసుకొని ఉట్టిదే తినొచ్చు. మరి మీ అందరికీ ఈ రెసిపీ నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.